పాశమైలారం పేలుడు ఘటనలో తమ కుటుంబ సభ్యుల ఆచూకీ ఇప్పటికీ తెలియకపోవడంపై కార్మికుల కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. ప్రమాదం జరిగి మూడు రోజులు గడుస్తున్నా స్పష్టమైన సమాచారం లేదని, పరిశ్రమ ప్రాంగణానికి వెళ్లనివ్వడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు పొంతనలేని సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారని, మూడు రోజులుగా కంపెనీ ఎదుట ఎదురు చూస్తున్నాం, కానీ మా కుటుంబ సభ్యులను మాకు అప్పగించండి అంటూ బాధితులు డిమాండ్ చేసినట్లు సమాచారం.
మేమందరూ జస్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నాము. ఇక్కడ వచ్చి కంపెనీ దగ్గర కూర్చున్నాము. మనకి ఎవరు కేర్ చేస్తలేరు. లోపల ఎవరు రానిస్తలేరు. లోపల పని అయితే పని.